వాడుకుంటే కనుక ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పథంలోకి వెళ్తుంది.
రైట్, మనతోటి శ్రీనివాస్ చౌదరి గారు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు. శ్రీనివాస్ చౌదరి గారు, గుడ్ మార్నింగ్ అండి.
Very very good morning sir Brahmanaidu గారు.
సో మొత్తానికి చంద్రబాబు నాయుడు గారి మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఇప్పుడు ఢిల్లీ వెళ్ళారు, వరదల్లా నిధులు తీసుకొని వస్తారు అనేటువంటి ఒక ఎక్స్పెక్టేషన్ ఉంది పెద్ద ఎత్తున. సో ఏం తీసుకురాబోతున్నారు ఈరోజు సాయంత్రం ప్రధాని గారితోటి, ఆర్థిక మంత్రితోటి, హోంమంత్రితోటి భేటీ అవుతా ఉన్నారు. సో మొత్తానికి ఏదైతే గత బడ్జెట్లో ప్రవేశపెట్టినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో సో వాటిని, ఆ నిధుల్ని రిలీజ్ చేయమని చెప్పేసి ఈరోజు ముఖ్యమంత్రి కేంద్ర పెద్దలతో భేటీ అవుతున్నారు అనుకోవచ్చా?
మొదట బ్రహ్మనాయుడు గారు మీకు, దుర్గా శ్రీరామ్ గారికి అనలిస్టు, అలాగే మిత్రులు జనసేన మిత్రులు కూడా నా నమస్కారాలు. తెలుగుదేశం పార్టీ తరఫున శుభోదయం. రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడి అరవై రెండు రోజులు ఏమవుతా ఉంది, వాయువేగంలో పనిచేస్తున్నారు. మీరు అన్నట్టే ఎన్డీఏ కూటమి, జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ నాయకత్వంలో రాష్ట్ర ప్రజలు మంచి ఆలోచనలతో తీసుకెళ్లాలనే లక్ష్యంతో ఈరోజు ప్రభుత్వం ఏర్పడింది. అయితే రాగానే ఎన్నో సవాళ్ళు ఎదుర్కొన్నాం, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాం, అనేక అంశాలు పరిష్కరించుకొని ఐదేళ్ల తర్వాత ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి వైపు పరిగెడతా ఉంటే చాలా మంది ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఇది ఎవరు గొప్ప విజయం కాదు, ఇది ఎన్డీఏ కూటమి విజయం. ఇక్కడ బాబు గారు రాజకీయ అనుభవం ఉండి పార్లమెంట్లోను గతంలోను దేశంలోనూ అనేక అంశాలపై నిర్ణయాల్లో భాగస్వామైన చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళినప్పుడంతా కూడా సంచలనం అవుతుంది. గతంలో వెళ్ళినప్పుడు బెంగళూరు టు అమరావతి హైవే దాదాపు నాకు తెలిసి అరవై వేల కోట్లు, డిపిసి రిఫార్మ్స్ కాకినాడ పోర్టు, అలాగే కడపలో నేను పులివెందుల పులి పులివెందుల పులి అని చెప్పుకున్న జగన్మోహన్ రెడ్డి గారు టన్నల్ పన్నెండు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టలేకపోయినాడు. దాన్ని అప్రూవ్ చేసింది కేంద్ర గవర్నమెంట్. నంద్యాల టు కర్నూలు నాలుగు వందల యాభై కోట్లు, నాలుగు వేల ఐదు వందల కోట్లు హైవే అప్రూవ్ చేసుకుంది వాళ్ళ జిల్లాలోనే, కడప జిల్లాలోనే. మరి ఐదేండ్లు ఆ నోట్లో ఏలు పెట్టుకుని చీక్కుంటున్న మా జగన్మోహన్ రెడ్డి గారికి బాబు గారు చేస్తున్న అభిప్రాయం పైన ఖచ్చితంగా అసూయ కలుగుతుంది. అందుకే వాళ్ళు నా అరవై రోజుల్లో ఏం చేసేసారు, ఏం చేసేసారు, ఏం చేయాలి సార్ నాకు అర్థం కాలేదు. అరవై రోజుల్లో అరవై అద్భుతమైన పనులు బ్రహ్మాండ సాధించారు. సూపర్ సిక్స్ అమలులోకి వచ్చారు.
అరవై రోజుల్లో పథకాలన్నీ అమలు చేయాలని కదా వాళ్ళు అడుగుతుంది.
అంతే సార్, వాళ్ళు పుట్టిన పెట్టిన పరిగెత్తమంటారు. వాళ్ళు వాళ్ళు వాళ్ళ ప్రభుత్వం నైన్టీన్ నైన్టీన్ లో సారీ పంతొమ్మిది తారీఖున రెండు వేల పంతొమ్మిది ఏర్పడిన ప్రభుత్వం పథకాలన్నీ జనవరిలో రెండు వేల ఇరవైలో ఏప్రిల్లో అమలు చేశారే అంటే గురిగింది సామెతలాగా వాళ్ళు పట్టించుకోరు. అవతల మధ్య గుడ్డకాల్చి మొహాన్ని వేసేస్తూ ఉంటారు తుడుచుకోండి అని చెప్పి. ఇట్లా దుర్మార్గమైన ఈ ప్రభుత్వం విధానాలపైన, ఈ రాష్ట్ర ప్రభుత్వం విధానాలపైన, ఆ గత ప్రభుత్వం చేస్తున్న విధానాలు చూస్తుంటే చాలా బాధేస్తుంది. రెండు, ఇది పోలవరం, అమరావతి ప్రతిష్టాత్మకంగా తీసుకొని పనిచేస్తుంది. ఇప్పుడు గ్రాంటా అప్ప కేంద్ర ప్రభుత్వం హామీని ఇస్తా ఉంది, మేము కట్టకపోతే కేంద్ర ప్రభుత్వం కట్టుకుంటుంది. అది వాళ్ళు ఇచ్చిన చెప్పిన మాట. అది మేము హామీతో మీకు డబ్బులు ఇస్తున్నాం, ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కట్టకపోతే మేము కడతాం.
అది ఎన్డీఏ సర్కార్, ఇక్కడ ఎన్డీఏ సర్కార్ ఉంది, అక్కడ దేశంలో ఎన్డీఏ సర్కార్ ఉంది. ఖచ్చితంగా మేము ఒకరికొకరు సహకరించుకుంటాం, రాష్ట్ర అభివృద్ధి కోసం పోరాటం చేస్తాం. ఇది కాకుండా అనేక అంశాలపైన రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలపైన శ్వేతపత్రం రిలీజ్ చేశారు. దుర్మార్గమైన ప్రభుత్వం, గత ప్రభుత్వం ఉన్నటువంటి వ్యవహారాలపైన మంత్రులు రాళ్ళేసేది మనం రోజు చూస్తున్నాం. నిన్న కూడా అంబటి రాంబాబు రామరాంబాబు నసుకుంటున్నాడు, ఏందో అమలు కాలేదంట, ఏదో కష్టాదిం చర్యలు అంట అని. నేను అనవేంటంటే వాళ్ళు ప్రతిపక్షం కాకపోయినా కొత్తగా ఏర్పడిన ప్రభుత్వానికి మేము ఆరు నెలలు టైం ఇచ్చాం. కనీసం వంద రోజుల టైం మేము అడుగుతున్నాం. పవన్ కళ్యాణ్ గారు కానీ, బాబు గారు కానీ, బీజేపీ నాయకులు కానీ వంద రోజులు ఆగండి అని చెప్తాం.
అంటే ఇంకా ఇంకా నలభై రోజులు అయిపోతే ఈ హామీలు అన్నీ ఇప్పుడు ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చిన అన్నీ కూడా అన్ని ప్లాట్ఫామ్ ఎక్కేస్తాయా?
తొందరపడవద్దు సార్. మేము చెప్పిన హామీలు సూపర్ సిక్స్ హామీలు అమల్లోకి వస్తాయి.
ఏది వంద రోజుల్లో?
పోలవరం, అమరావతి అమల్లోకి ప్లాట్ఫామ్ తీసుకొస్తాం హండ్రెడ్ పర్సెంట్.
ఓకే.
ఒకే ఒక బస్సు ఫ్రీ మాత్రం కూడా తర్జన భర్జన జరుగుతూ ఉంది, అది కూడా కొలిక్కి వస్తాం. ఎందుకంటే కొంత డిస్కస్ చేశారు, అదేదో బిలో ప్రావర్టీ లేదు అందరికీ ఇవ్వాలని డిస్కస్ జరుగుతూ ఉంది. అందుకే సార్ ఆర్టీసీలో పదిహేను వందల బస్సులు కొన్నాం, నాలుగు వందల బస్సులు అన్ని డిపోకి అప్లై చెప్పేసాం. గత ఐదేళ్ళు ఒక బస్సు కొనలా, ఒక టైర్ రిపేర్ చేయాలా, కనీసం ఒక మెకానిక్ కూడా పెట్టుకోవాలి వాళ్ళు. ఆ బస్సులు ఎక్కడ పోయి గుద్దేస్తాయి, ఎక్కడ పోయి గుద్దేస్తే కూడా తెలియదు. మేము ఇప్పుడు ఫ్రీ బస్సు ఎక్కించామనుకో, ఆ బస్సులో బ్రేకులు పనిచేయవు, స్టీరింగ్లు పనిచేయవు, ఆయిల్ ఉండదు, ఎవరు గుద్దేస్తారో తెలియదు. ఫ్రీ బస్సులు ఎక్కి చంపేశారు, అదొక అయిందా? పదిహేను వందల బస్సులు కొన్నాం మేము, చూసారు మీరే పేపర్లో. సో ఇవన్నీ కూడా ఏంటంటే అన్ని పథకాలు తూచా తప్పకుండా అమలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఏ ఒక్కటి అమలు చేయకపోయినా మీలాంటి మీడియా వాళ్ళు సొక్కాపడులు అడగమని చెప్పి మేమే స్వేచ్ఛనిస్తున్నాం. గతంలో లాగా మేము ఫార్టీ వన్ నోటీసులు, జీవో నెంబర్ వన్, హౌస్ అరెస్టులు, తొక్క తోలు ఏమి లేదు కదా. ప్రతి ఒక్కటి స్వేచ్ఛాయుతంగా అడగండి. తప్పు చేస్తుంటే చొక్కా పట్టుకోండి, విమర్శ చేయాలనుకుంటే లక్షణంగా చేయండి, మంచి విమర్శ సద్విమర్శ తీసుకుంటాం. కాకపోతే కేంద్రం అది ఇతోధికంగా సాయం చేయడంతో పాటు రాష్ట్రం అప్పుల పాలైంది కాబట్టి వాళ్ళు కూడా మంచి ఆలోచనతో ఆంధ్ర రాష్ట్రానికి సాయం చేయాలని ముందుకెళ్తున్నారు. రాజకీయ పొందికలు కూడా మారాయి ఢిల్లీలో. ఎందుకంటే బాబు గారి యొక్క ఎన్డీఏ ప్రభుత్వం యొక్క ఇంపార్టెన్స్ పెరిగింది, ఆంధ్ర రాష్ట్రంలో ఎంపీల ఇంపార్టెన్స్ పెరిగింది. ఏ ఒక్కటి వచ్చినా కూడా పవన్ కళ్యాణ్ గారు ఏ ఒక్కటికి అవకాశం కూడా వదులుకోవటం లేదు. ప్రతి విషయాన్ని పట్టుకులు నొక్కి ఒక్క నుంచి ఆంధ్ర రాష్ట్రానికి మాకు రాష్ట్ర ప్రయోజనాల కోసం అని చెప్పి ఆయన ప్రజలు చేస్తున్నాడు. మొన్నటికి మొన్న మనోహర్ గారు కూడా వెళ్ళి లక్ష టన్నుల కందిపప్పు రేషన్ రేషన్ షాపులు ఇవ్వాలని చెప్పి అడిగాడు. సిలిండర్లు షేర్ చేసుకోమన్నాడు, అవి కూడా అమల్లోకి వస్తున్నాయి. సో ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలే కదా. గతంలో ఎవరో బియ్యం ఇస్తే మేము ఇచ్చిన వాళ్ళు ఫోటోలు పెట్టుకొని ఫోటోలు వేసుకొని ఇచ్చుకున్న వైఎస్ఆర్సీ ప్రభుత్వం కాదు కదా మాది. ప్రతి ఒక్కటి ఎన్డీఏ ప్రభుత్వంలో నాయకులు సంప్రదించి అన్ని విషయాలపైన ఆగమేఘాల మీద నిర్ణయాలు తీసుకుని ముందుకెళ్తాం. అయినా సరే ఈ
ఇప్పుడు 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 చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ పర్యటన ఏదైతే బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత, కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత ఆయన మొదటిసారి పర్యటన అనుకుంటా ఇది. సో కాబట్టి ఈ పర్యటనకి కాస్త ప్రాధాన్యత సంతరించుకుంది. సో ఇప్పుడు ఢిల్లీ నుంచి చంద్రబాబు నాయుడు గారు ఏ విధమైనటువంటి శుభవార్తలు తీసుకొస్తారు?
ఎస్ ఎస్ మంచి మాట. ఫస్ట్ నెంబర్ వన్, చేనేత కార్మికులకి సాయం చేయాలనుకున్నాం. రెండు వందల యూనిట్లు విద్యుత్ ఇవ్వటం పాటు వాళ్ళని జిఎస్టీ నుంచి మినహాయించాలనుకున్నాం. వాళ్ళ పత్ర వాళ్ళు తయారు చేస్తున్న వస్త్రాలు కానీ బట్టలు కానీ అది చాలా ముఖ్యం, ఇక్కడ ఇచ్చిన హామీ కాబట్టి దీన్ని ఒకటి పరిష్కరించాలి. రెండు, రాష్ట్ర వాటా పెరిగింది, ఏ దశల వారికి ఇస్తారనే విషయం పైన. అలాగే ఈ రాష్ట్రంలో గతంలో ప్రభుత్వ అధికారులు కొంతమంది, ప్రభుత్వ రాజకీయ నాయకులు కొంతమంది తప్పులు చేశారు, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, చట్టపరమైన కొన్ని యాక్షన్స్ తీసుకోవాలి. ఐఏఎస్ ఐపీఎస్ల మధ్య కొన్ని సమస్యలు ఉన్నాయి, ఇవన్నీ కూడా పూర్తిగా డిస్కస్ చేసి రాష్ట్రానికి రావాల్సిన నిధులు వరద విషయంలో కూడా నూటికి నూరు రూపాయలు న్యాయం చేసుకురావడానికి పోతున్నాడు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి మధ్య రాష్ట్ర టూర్లు చేస్తారు, కలకత్తా, బెంగళూరు ఇలా తెలియకుండా పోయి ఆయన ఏం వ్యూహాలు పన్నుతున్నాడు పైన కొంత రహస్య సందేహాలు ఉన్నాయి. కలకత్తా ఎందుకు పోయాడు తెలియకుండా అనే అంశం పైన అనేక రాష్ట్రంలో విధ్వంసాలు సృష్టించాలనుకున్నాడా? వాళ్ళ పార్టీలో మాకు చెప్పింది ఏంటంటే నెలకు వంద కోట్లు ఖర్చు పెట్టండి, రాష్ట్రాన్ని రావణ కాష్టం చేయండి, అల్లరి చేయండి, మళ్ళీ మన అధికారంలోకి వస్తాం, కళ్ళు మూసుకున్నాడని చెప్పి అని చెప్పాడు కదా.
ఓకే,
సో ఈ రాష్ట్ర సమావేశాలు ఏందో, కర్ణాటకలో వెళ్ళి కూర్చొని పకడ్బందీ లావాదేవీలు చేయటం ఏందో, రాష్ట్రానికి ఏం చేయదలుచుకున్నావు జగన్మోహన్ రెడ్డి గారు అని విషయం పైన కూడా ఇంటెలిజెన్స్ విభాగం సమాచారం తీసుకున్నాం. ఇలాంటి కుట్రలు జరుగుతున్న విషయం పైన కూడా ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వానికి నివేదించాల్సిన బాధ్యత మాకు ఉంది, ఎందుకంటే ఎన్డీఏ సర్కార్ కాబట్టి. అలాగే ఇక భవిష్యత్తులో రావాల్సిన
సో ఇవన్నీ కంప్లైంట్ చేయనున్నారు అయితే బాబు గారు?
ఖచ్చితంగా సార్, రాష్ట్రానికి ఎవరు నష్టం చేసినా భారతదేశంలో ఈ ఆంధ్ర రాష్ట్రం మాకు ఆ ప్రయోజనాలు ముఖ్యం కాబట్టి ఇక్కడ ఉన్న కుటుంబ సభ్యులు ఏ ఇతర రాజకీయ నాయకులు నష్టం చేసినా ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తాం.
రైట్.
ఇది కాకుండా ఇది కాకుండా రాష్ట్రానికి కావాల్సిన అన్ని అంశాలపైన కూడా మాట్లాడడం కాకుండా ప్రతి ఒక్కటి మేము ప్రెస్ ముందు పెడతాం. జగన్మోహన్ రెడ్డి లాగా పారిపోయి ఢిల్లీకి వెళ్ళి కూర్చొని హాయ్ అనేసి మళ్ళీ వచ్చేసి గుమ్మలు కూర్చొని ఆయన ఎవరో సజ్జల రామకృష్ణ నాయుడు కూర్చొని పెత్తనం రిలీజ్ చేసి చేయట్లేదు కదా. ఎందుకు ఢిల్లీ పోతున్నావు చెప్తున్నాం, ఎందుకు వస్తున్నావో చెప్తున్నాం, ఏం జరిగిందో చెప్తున్నాం, ప్రతిదీ ట్రాన్స్పరెంట్ గా ఉంది. ఏదైనా జనాలు అడగదలుచుకున్నా కూడా అడుగుతున్నారు ప్రత్యేకంగా పలానా అంశం పైన. ఇలాగ చాలా అంశాల పైన కాకుండా ప్రధాన రాజకీయ అజెండా ఏంటంటే రాష్ట్ర అభివృద్ధి, గత ప్రభుత్వం చేసిన కుట్రల వల్ల నష్టపోయిన ఆస్తులు ఎలా రాబట్టుకోవాలి, ఈడీ సిబిఐ కేసులు ఎలా ప్రయోగించాలి. గతంలో అనేక అంశాలపైన సిఐడి విషయం పైన సాయం తీసుకున్నాం. ఇప్పుడు మాకు కూడా ఆంధ్ర రాష్ట్ర అవసరానికి ఉంది కాబట్టి ఆర్థిక శాఖ మంత్రి కూడా పాటు హోంశాఖ కమిషన్ కూడా కలవబోతున్నారు కాబట్టి అనేక అంశాల పరిగణన తీసుకొని ఢిల్లీ పర్యటన ఉంది. సక్సెస్ఫుల్ ఆఫ్ ఢిల్లీ టూర్ అనే విషయం పైన మేము ముందుకే తీసుకొస్తాం. నూటికి నూరు పాళ్ళు ఎన్డీఏ ప్రభుత్వం వికసిత ఆంధ్రప్రదేశ్ కి వికసిత భారత్ కట్టుబడి ఉంది కాబట్టి ఎవరెన్ని అడ్డంకులు సృష్టించినా జగన్మోహన్ రెడ్డి అటువంటి విచిత్ర విశంక సర్కారులతో విషం కక్కిన ఆ సాక్షి పేపర్ చూడాలి. ఆటవిక పరిపాలన అంట, రాక్షస పరిపాలన అంట, సార్ నాకు అర్థం కాలేదు. అరవై రెండు రోజులు అయింది, ఏంది ఆ మాటలు? ఆ సాక్షి రాసే పిచ్చి రాతలు చూస్తే బుర్ర మాకే బుర్ర వేడెక్కిపోతుంది. ఏందా ఇది, అర్థం కావట్లేదు. ఒట్టి బియ్యం తప్ప ఏంది మీరు ఇది అన్ని ఇస్తున్న పప్పు, ఉప్పు, చక్కెర, బెల్లం, నెయ్యి అన్ని వాళ్ళని తీసుకున్న రేషన్ షాపులు కూడా అదే కూడా విషయం కాదు, అన్యాయం జరిగిందంట. ఇంకోటి ఏంది, anna canteen ఓపెన్ చేస్తే anna canteen ఓపెన్ చేయకూడదంట. నిన్న మాట్లాడుతున్నావు అభ్యర్థి, anna canteen నష్టం వస్తుందంట పేదవాళ్ళకి.
ఇప్పుడు ఇప్పుడు అది కాదు శ్రీనివాస్ చౌదరి గారు, ఇప్పుడు శ్రీరామ్ గారు కూడా దీని మీద ఒక అంశం లేవనెత్తారు.
కలర్ ఏదైతే ఉందో ఎల్లో కలరు అన్నా క్యాంటీన్లకు వేయటం మీద అభ్యంతరం వ్యక్తం చేశారు.
ఖచ్చితంగా సార్ మంచి మాట ప్రస్తావించారు. నేను కూడా శ్రీరామ్ గారి అభిప్రాయం ఏకీపిస్తున్నాను. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు సూచన తీసుకుందాం. పసుపు రంగులు గతంలో ప్రభుత్వం పూర్తి చేసి మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు రంగులు పూయడానికి ఉపయోగించి దాన్ని మనం విమర్శించాం. ఇప్పుడు anna canteen అంటే ఒకటి రెండు అంశాలపై నాకు కూడా క్లారిటీ ఉంది సార్. ఆ Akshara foundations, Hare Rama Hare Krishna, N T R trust Bhavan, ఈ మూడు సమ్మేళనంతో ట్రస్ట్ ద్వారా ఫండింగ్ ప్రైవేట్ వ్యక్తుల ద్వారా వస్తున్నటువంటి ఫండింగ్ కొన్ని క్యాంటీన్లకి వాళ్ళ పేర్లు పెట్టమని కూడా అన్నారు. ఎందుకంటే ఉదాహరణకి మీరు అనుకోండి, తిరుపతిలో ఒక అమౌంట్ డొనేట్ చేస్తే మీ పేరు ప్రస్తావించి క్యాంటీన్ పెట్టమని చెప్పి ఒక నిబంధన సడలిస్తున్నాం. సో అప్పుడు ఖచ్చితంగా మార్పులు వస్తాయి. మొదట్లో ప్రారంభించాలి కాబట్టి anna canteen అనే విషయం తెలియదు కాబట్టి ఆ రంగు కొట్టకపోతే ఎవరు పెట్టారు, హోటల్ పెట్టారు అని తిందా ఉంటారు, కానీ ఫలానా anna canteen అని తెలియదు. కాబట్టి ఖచ్చితంగా రంగులు ఆ విధానం అనేది మార్చుకోవాల్సిన బాధ్యత మాకు కూడా ఉంది. నూటికి నూరు రూపాయలు ట్రస్ట్ కింద వెళ్తా ఉంది. ప్రభుత్వ నిధులు లేవని నాకు తెలుసు, నూటికి నూరు రూపాయలు అయినా ఎంతో కొంత ఉండొచ్చు అనే విషయం సబ్జెక్టు కరెక్షన్ ఖచ్చితంగా కేంద్రం
ఓకే, సో కొంత కొంత ప్రభుత్వ నిధులు ఉన్నప్పుడు కూడా దాతలు కూడా ముందుకు వస్తూ ఉన్నారు.
చాలా మంది చాలా మంది ఇప్పుడైతే మా తిరుపతి లాంటి ప్రాంతంలో చాలా మంది కార్పొరేట్ కంపెనీ వాళ్ళు సిఎస్ఆర్ కింద, corporate social social responsibility fund కింద మేము కూడా కొంత డొనేట్ చేస్తాం. అక్షయ పాత్ర ద్వారా, అదే హరే రామకృష్ణ ద్వారా చాలా అంశాలు పరిగణలోకి తీసుకొస్తారు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఏ ఏరియాలో క్యాంటీన్
రైట్, అయితే దీని మీద కూడా తొందరలో ఒక శ్వేతపత్రం కనుక విడుదల చేస్తే ప్రభుత్వం ఎంత నిధులతో నడుపుతా ఉంది anna canteen, ప్రైవేట్ వ్యక్తులు ఎంత నిధులు ఇచ్చారనేది ఒక క్లారిటీ ఉంటే పబ్లిక్కి సో ఇబ్బంది ఉండదు.
ఎస్ ఖచ్చితంగా. అందుకే సార్, అందుకే ఆ మూడింటిని కలిపి ట్రస్ట్ చేస్తున్నారు.
ఏ
Right
ఆ ట్రస్ట్ లో ఖచ్చితంగా అకౌంటింగ్ సిస్టమ్ పెడతారు,
అంటే ఇక్కడ
right
వీళ్ళు ఖచ్చితంగా తెలియజేస్తారు.
భవనాలు ప్రభుత్వ భవనాలేనండి, భవనాలు ప్రభుత్వ భవనంగానే ఉంటుంది. దాన్ని రన్ చేయడానికి ప్రైవేట్ వ్యక్తులను అడుగుతున్నారు. చాలా మంచి విషయం, చాలా మంచి విషయం జరుగుతుంది. anna canteen విషయంలో చాలా మంచి విషయం జరుగుతుంది. అందువల్ల దాంట్లో మళ్ళీ ఇది వద్దని చెప్తున్నాను నేను.
right right Srinivas Chowdary గారు మళ్ళీ వస్తాం మీ దగ్గరికి. మనతోటి భారతీయ జనతా పార్టీ సీనియర్
ఒక ఒక నిమిషం ఒక నిమిషం క్లియర్ చేస్తాను, ఒకే నిమిషం క్లియర్ చేస్తాను.
యా
నిన్న anna canteen లో వైఎస్ఆర్ వాళ్ళు భోజనం చేశారు మా ముందరనే, మేము ఉండంగానే. అక్కడ ఏమైనా జరిగితే వీడియోలు తీసి పెట్టాలి. చివరికి వాళ్ళ తినిన తర్వాత సార్ ఇంత మంచి టిఫిన్ ఐదు రూపాయలు పెడితే మాకే మనసు తిని ఉప్పుని ఉప్పు తిని నష్టం చేసుకోలేదు, వాళ్ళు అభినందించి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యారు. అంటే శత్రువులకు కూడా నష్టం చేయకూడదు, అందరూ కడుపు నిండా ఆనందంగా ఉద్దేశంతో చేస్తున్న అన్న ప్రయోగం, anna canteen ప్రయోగం సక్సెస్ అవుతుంది. ఇంకా రెండు నూట మూడు క్యాంటీన్లు మళ్ళీ వేరే ప్రాంతంలో కూడా పెట్టబోతున్నాం. అందరూ కూడా ఆశీర్వదించాలని చెప్పి దాన్ని అందరూ కూడా సపోర్ట్ చేయాలని మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తాం.
ఖచ్చితంగా ఖచ్చితంగా రైట్. మనతో సింగులూరు వెంకటేష్ గారు ఉన్నారు, వైసీపీ సానుభూతి పరులు.